Karimnagar Jyothinagar ఎక్స్ప్లోరికా పాఠశాలలో విజ్కిట్ కాంటెస్ట్ అవార్డు బహుమతి ప్రదానోత్సవం ఘనంగా నిర్వహించారు. ఎక్స్ ఫ్లోరికా పాఠశాలలో తెలంగాణ జిల్లాలోని వివిధ పాఠశాలల నుంచి 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు గల దాదాపు 1000 మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. ఈ పరీక్షలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రతి తరగతికి 5గురు విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలు, ప్రతి తరగతిలో మొదటి ఇద్దరు విద్యార్థులకు ఒక్కొక్కరికి 20,000 చొప్పున 12 మంది విద్యార్థులకు అందజేశారు. మొత్తం నగదు పురస్కారం 2,40,000 రూపాయలను పారామిత విద్యా సంస్థల చైర్మన్ ప్రసాదరావు చేతుల మీదుగా అందించారు. విద్యార్థులు సమగ్ర అభివృద్ధిని నేర్చుకోవాలనే ఆసక్తి, ఆరోగ్యకరమైన పోటీ తత్వాన్ని పెంపొందించుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చైర్మన్ ప్రసాదరావు అన్నారు. విద్యార్థులలో గణితము, సైన్సు ప్రతిభను వెలికితీసే సదుద్దేశంతో ఈ పరీక్షను ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రసాదరావుతో పాటు పాఠశాల directors Prasuna, Anukarrao, Rashmita, Rakesh, Vinodrao, VUM Prasad, principals Ritesh Mehta, Sharmishta Basu, programme head Gopikrishna, సమన్వయకర్తలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల్లో ప్రతిభను, టాలెంట్ను బయటికి తీసుకురావడానికి కొంతకాలంగా సీరియస్గా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం 2023-24 అకాడమిక్ ఇయర్లో పిల్లలకి విజ్కిడ్ అనేటువంటి ఒక కాంటెస్ట్ మ్యాథ్స్ అండ్ సైన్స్లో పెట్టడం జరిగింది, గ్రేడ్ 5 నుంచి 10th వరకు. ఇందులో ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ అందరు కూడా ఆహ్వానం పరచడం జరిగింది. దీని మొత్తం స్కాలర్షిప్ 2,40,000 వరకు, అలాగే సర్టిఫికెట్స్ వీటి కూడా దానికి డిసైడ్ చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ పిల్లలు ఈ రోజుల్లో చాలా పోటీ పడుతున్నారు. వాళ్ళకు కావాల్సిందల్లా ఒక ప్లాట్ఫామ్ కావాలి. ప్లాట్ఫామ్లో వాళ్ళ యొక్క తెలివిని ప్రదర్శించేసుకునేటువంటి ఒక సమయం వాళ్ళకి దొరకాలి అనేటువంటి ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. అత్యంత అద్భుతంగా దాన్ని నిర్వహించడం. పిల్లలు చాలా చక్కగా మంది, అరౌండ్ 1000 స్టూడెంట్స్ అపియర్ అయ్యారు. అందులో విన్నర్స్ కూడా చాలా అత్యంత పారదర్శకతతో అది విన్నర్స్ కూడా అసెస్ చేసి చేయడం జరిగింది.